పట్టుబడిన సూర్యనారాయణ హార్టికల్చర్ ఆఫీసర్ మహబూబాబాద్ జిల్లాలో పనిచేసినప్పుడు కూడా లంచం ఆశించాడని, ఫిర్యాదులదారుల మొత్తం డ్రిప్ ఇరిగేషన్ కింద హార్టికల్చర్ సర్టిఫై చేయాల్సి ఉన్నందున కంపెనీకి బిల్స్ రావాలి అంటే హార్టికల్చర్ ఆఫీసర్ ఫైల్ సర్టిఫికేట్ చేసి జిల్లా కలెక్టర్కు సబ్మిట్ చేయాల్సి ఉంటుందని పట్టుబడిన అధికారి సూర్యనారాయణ లంచం డిమాండ్ చేశారు. ఈ అధికారి గతంలో మహబూబాబాద్ జిల్లాలో కూడా పనిచేసిన నేపథ్యంలో ఇదే కంపెనీ వారు డ్రిప్ ఇరిగేషన్ పైపులు రైతులకు అందజేసింది. అప్పుడు ఆ కంపెనీ 85,000 లంచం బ్యాలెన్స్ ఉందని కంపెనీ వాళ్ళని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఇదే కంపెనీ వారు ఇక్కడ రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఇచ్చినందున మహబూబాబాద్ జిల్లాలో రావాల్సిన 85,000తో కలుపుకొని 1,14,000 డిమాండ్ చేసిన నేపథ్యంలో కలెక్టరేట్లోని హార్టికల్చర్ ఆఫీస్కు వచ్చి లంచం డబ్బులు ఇవ్వాలని అధికారి సూచన మేరకు ఫిర్యాదుదారులు ACBకి సమాచారం అందించారు. ఫిర్యాదుదారుల నుండి అందిన సమాచారం మేరకు హార్టికల్చర్ ఆఫీసర్ సూర్యనారాయణ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందని ఏసీబీ డీఎస్పీ రమేష్ వివరించారు. లంచం డబ్బులు 1,14,000 రూపాయలు స్వాధీనం చేసుకుని అతని ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకున్నట్లు డీఎస్పీ రమేష్ తెలిపారు. ఏసీబీ ఎల్లవేళలా యాక్టివ్ పనిచేస్తుందని, ఎవరైనా ప్రభుత్వ అధికారులు చట్టపరంగా తమ నిర్వర్తించాల్సిన విధులు నిర్వహించకుండా లంచం అడిగినట్లయితే తక్షణమే తమకు సమాచారం అందించాలని, స్వేచ్ఛగా ఏసీబీని అందించవచ్చని, 1064 టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసినట్లయితే 24 గంటలు అందుబాటులో ఉంటామని తెలిపారు.
నా పేరు వై రమేష్ అండి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిబిడిఎస్పీగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఇంటిగ్రేటెడ్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఆఫీస్లోను డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ కె సూర్యనారాయణ గారు ఈరోజు బ్రైబ్ అమౌంట్ అంటే లంచంగా తీసుకుంటే ఏసీబీ రెడ్ హ్యాండ్గా పట్టుకుంది. ఈరోజు దీనికి సంబంధించిన విషయం ఏంటంటే, ఒక కంపెనీ తరపున రైతులకి డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి ఆ డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు ఇన్స్టాల్ చేశారు. అలా ఇన్స్టాలేషన్ చేసిన డ్రిప్ ఇరిగేషన్కి వాళ్ళకి బిల్ శాంక్షన్ కావాలంటే డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ దాన్ని సబ్మిట్ చేయాలి. అది నెక్స్ట్ కలెక్టర్ గారికి శాంక్షన్కి వెళ్తుంది. వీళ్ళు సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు శాంక్షనింగ్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఎవరైతే ఆ డ్రిప్ ఇరిగేషన్ ఇన్స్టాల్ చేస్తారో వాళ్ళకి అమౌంట్ శాంక్షన్ అవుతుంది. కాబట్టి అలా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడానికి ఇప్పుడు వస్తున్నటువంటి కె సూర్యనారాయణ అనేటువంటి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసరు 1,14,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ అధికారి గతంలో మహబూబాబాద్లో కూడా పనిచేశారు. ప్రస్తుతం ఇక్కడ ఖమ్మంలో పనిచేస్తున్నారు, భద్రాద్రి కొత్తగూడెంలో.
అయితే గతంలో ఇదే కంపెనీ మహబూబాబాద్లో పనిచేసినప్పుడు కూడా, గతంలో పనిచేసిన వాటికి సంబంధించి కూడా ఒక 86,000 రూపాయలు, 85,000 రూపాయలు క్యాష్ లంచం డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఈ జిల్లాలో చేస్తున్న దానికి 29,000 రూపాయలు మళ్ళీ అడిగారు. రెండు కలిపి 1,14,000 రూపాయలు ఈరోజు ఫిర్యాదుదారు దగ్గర నుంచి సదరు అధికారి కె సూర్యనారాయణ గారు తీసుకుంటే రెడ్ హ్యాండ్గా ఏసీబీ పట్టుకుంది. మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రజలందరికీ, మిమ్మల్ని ఏ అధికారైనా వారు చట్టబద్ధంగా చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని కనుక లంచం అడిగితే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ 1064. ఇది రౌండ్ the clock 24/7 మీకు అందుబాటులో ఉంటుంది. మేము మీకు ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాం. మీరు గమనిస్తున్నారు, రీసెంట్గా ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఏ టైం అయినా కానీ మీరు మమ్మల్ని చెప్పొచ్చు. మీ వివరాలు కూడా మేము గోప్యంగా ఉంచుతాం. మీకు ఇంకొక అపోహ ఉండొచ్చు, ఏసీబీకి మనం కంప్లైంట్ చేస్తే మనం జరగాల్సిన పని ఏమైనా జరగకుండా జాప్యం జరుగుతుందని. అలాంటి అపోహలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చట్టబద్ధంగా జరగాల్సి ఉంటే ఖచ్చితంగా.